పెళ్లి సీజన్ నడుస్తోంది ఈ టైమ్ ఆయన కూడా పెళ్లి పీటేశారు నిన్న ఫ్లోరిడాలో సుబ్బరాజు పెళ్లి చేసుకున్నారు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మధ్య ఆయన వెడ్డింగ్ చాలా ఘనంగా జరిగింది ఆయన భార్య పేరు శ్రవంతి తను డాక్టర్ తన వెడ్డింగ్ ఫోటోని షేర్ చేస్తూ ఫైనల్ హిస్ట్ అంటూ పోస్ట్ చేశారు సుబ్బరాజు ఆ పోస్ట్ చూసిన వారు నిజంగా పెళ్లి చేసుకున్నారా సడన్ సర్ప్రైజ్ అంటూ కామెంట్స్ పెడుతూ శ్రవంతి సుబ్బరాజు గారికి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు సుబ్బరాజు గారు షేర్ చేసిన ఆ పోస్ట్ ఇప్పుడు నెట్ వైరల్ అవుతోంది